बाबगर बाबगर अब मैं घर में था एसपी का रबाई आशीष बोल रहा था ओरे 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 बता दो ला ला इट इज वेरी अनफॉर्चुनेट इट इज वेरी अनफॉर्चुनेट सर अरे हाउ इज इट हाउ इज इट ये हम परवा लेते हैं డాక్టర్ పట్నాగర్ ఇస్ పర్సనల్ అటెండింగ్ అమ్మాయి ఒకసారి చూడు సార్ సారీ నాట్ అలౌడ్ నువ్వు ఇంటికి వెళ్ళు ఎప్పటికప్పుడు పొజిషన్ నేను చెప్తూ ఉంటా కదా ప్లీజ్ అవునరా నువ్వు వెళ్ళు నేను ఉంటాగా నువ్వు వెళ్ళరా నేను ఉన్నాగా సింధుకి ఏమైనా జరిగిందంటే ఏం జరిగింది నువ్వు వెళ్ళరా వెళ్ళు వెళ్ళు సార్ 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 నగరంలో ఉన్నట్టుండి విషాద ఛాయలు అలుముకున్నాయి ప్రముఖ పారిశ్రామికవేత్త కళారాధకులు అయిన శివానందమూర్తి గారి మనవరాలు కుమారి సింధు ఒక తీవ్ర యాసిడ్ దాడికి గురై ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు పరిస్థితి చాలా విషమంగా ఉందని తెలుస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ ఫిజిషియన్ డాక్టర్ పరాంకు సంగారు ఇక్కడే ఉన్నారు వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం డాక్టర్ గారు ప్రస్తుతం సింధు పరిస్థితి ఎలా ఉందంటారు ఇట్ ఈస్ టూ ఎర్లీ టు సే ఎనీథింగ్ ఇప్పుడేం చెప్పలేము బయట పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది సార్ ఈ యాసిడ్ ఘటనలో మన బాబు గారు ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయిన విషయం లైవ్ గా టీవీ మీడియా ద్వారా అందరికీ పబ్లిక్ అయిపోయింది అందువల్ల మేము ఎవరిని కంట్రోల్ చేయలేకపోతున్నాం సార్ సింధు యాసిడ్ దాడి మరో మలుపు తీసుకుంది ఈ దుస్ సంఘటనకి కారకుడైన ఎస్పి సూర్య గారి కుమారుడు రాకేష్ని కన్న తండ్రే శిక్ష విధించారు ఈ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఆయన రాకేష్ రోజులుగా మృత్యువుతో పోరాడుతున్న కుమారి సింధు గంటం గడిచి బయటపడాలని ఆమె సన్నిహితులు సహాధ్యాయునులు పూజలు చేస్తున్నారు హాస్పిటల్ వారు విడుదల చేసిన బుల్లెటిన్ వివరాలు తెలుసుకుందాం కుమారి సింధు ఆరోగ్య పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది ఆమె చాలా వీక్ గా ఉన్నారు జనరల్ పారామీటర్స్ కూడా బాగా డ్రాప్ అవుతున్నాయి పొజిషన్ ఈజ్ వెరీ క్రిటికల్ సాయంకాలం ఆరు గంటల బులెటిన్లో మరిన్ని వివరాలు అందజేస్తాం శ్వాస నిశ్వాసాలు సక్రమంగా ఉన్నప్పుడు నన్ను ఒక్కసారి చూడనివ్వరా ప్లీజ్ అమ్మాయి ఎవరిని చూడటానికి ఇష్టపట్టలేదురా ఏం నేను చెప్పరా ఈ తాతయ్య బతిమాలుతున్నాడని చెప్పు ఏడుస్తున్నానని అమ్మా సింధు అమ్మా ఒక్కసారి తాతయ్య నిన్ను చూడాలంటున్నాడు రమ్మన్నా కళాశాలలో ర్యాగింగ్ కు గురైన శ్రీభాష్యం అనంతాచారి అనే విద్యార్థి మానసికంగా విపరీతమైన షాక్ గురయ్యారు దురదృష్టకరమైన విషయం ఏంటంటే వైద్యుల సమాచారం మేరకు అతను మామూలు మనిషి అయ్యే అవకాశం లేనట్లే అనుకుంటున్నారు సింధు చాలా అనీజీగా ఉంది ఏదో చెప్పాలనుకుంటుంది ప్లీజ్ కమ్ Amma Sindhu! Amma Sindhu! Sindhu! What is it? What happened? Tell me.

కాదు ఇంట్లో నువ్వు తిరుగాడుతున్నంత వరకు అందరిలాగా నాకు నువ్వు సింధువే అదేమిటి సింధులాగా ఉన్నంత మాత్రాన సింధునైపోతానా ఆల్రెడీ సగం అయిపోయే పిచ్చి ముద్ద ఆ మిగతా సగం ఏమిటి అమ్మో నా కుడికని తెగ అదురుతోంది అంటే పెదబాబు గారికి నువ్వు పర్మనెంట్ గా సింధు అయిపోయే సిగ్నల్స్ నాకు అందేస్తున్నాయి సారీ సార్ మీరిద్దరు ఏదో ప్రైవేట్ గా మాట్లాడుకుంటున్నట్టున్నారు అయ్యగారు ఇద్దరిని ఒకసారి రమ్మన్నారు నేను చెప్పలా అమ్మో మళ్ళీ అంటే ఎత్ర దక్షిణ నేత్రం రపరప తత్ర శుభ పరిణామం సంభవామి యుగ యుగే అన్నారు జై సాయిరామ్ ఏంటి బాబు గారు మన సింధుని పిచ్చారట కూర్చోండి బాబు గారు చూసారా మాధవస్వామి గారు అయ్యా ఆఖరికి అబ్బాయి కూడా అమ్మాయిని సింధు అని పిలుచుకుంటున్నాడంటే నీకేమనిపిస్తుందిరా దేవుడు తప్పు చేసి తనే పశ్చాత్తాపంతో సరిదిద్దుకుంటున్నాడు అనిపిస్తోంది లేదు బాబు గారు ఆ దేవుడు చేసింది చిందు తప్పు కాదు దారుణ ందుకే దేవుడు అనిపిస్తాడు తప్పు మహాపరాధం ఆ దేవుడే లేకపోతే ఈ దేవుడు మనం కలిసే వాళ్ళవా ఈ దేవుడు నువ్వు కనిపించేదాను ఆ సింధుస్థానాన్నికివ్వాలని ఈ దేవుడు కనిపించేదా ఏం బాబు గారు చక్రీ ఆ దేవుడు మా సింధుని చంపేసినప్పుడే నన్ను చంపేశాడు లిటరల్ గా కానీ మీ ఇద్దరు నన్ను మళ్ళీ బతికించారు నిండు నూరేళ్లు బతికించమని అడగడానికి మీ ఇద్దరిని పిలిపించాను అవును వీడా విషాదాన్ని చచ్చుకోలేక దేశ దేవుడై సన్యాసులు కలిసిపోతాను అనుకున్నాను ఈ కోట్ల సన్యాక్రాంతం అయిపోతుంది అనుకున్నాను కానీ కాదు సార్ అలా జరగకూడదు జరగనము కూడా సింధుకు చెందవలసిన ప్రతి పెంకు ప్రతి ఇటుక ప్రతి పైసా ప్రతి కారు ప్రతి నగ నట్ర ఒకటేంటి సార్ సర్వం ఎవరికో దక్కితే పైనున్న నా దేవత ఆత్మ శాంతిస్తుందా క్షోభించదు అది సహించలేదు సార్ సహించలేదు అందుకే వీడు పురోహితుడిని పిలిపించి మా సింధుని

사장, 거기 스팀. 오케이, 사장. 아. 그래. 그래. 아. ఆహుతులందరికీ నా తరఫున మా శివాలందు తరఫున స్వాగతం తెలియజేసుకుంటున్నాం నేను శివుడు ఓ తల్లి కడుపులు పుట్టకపోయినా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అన్నదమ్ములుగా కలిసి ఉన్నాం అందువల్ల వీడిని నేను దేనికి అభినందించను కానీ ఈ రోజు వేరు వాడివాడ జరుపుతున్న ఈ శుభకార్యం దత్తస్వీకారం సంఘటన మా సింధుకి నేను వాడు ఆనందాశ్రవంతో ఇచ్చుకుంటున్న కొద్ది నిమిషాలలో కార్యక్రమం ప్రారంభమవుతుంది రాఘవాచార్యులు గారి దంపతులు వారి కుమారుడు చిరంజీవి అనంతాచార్యులతో వచ్చి వీట్ల మీద కూర్చోవలసిందిగా కోరుతున్నాడు ఏంటండి పొరపాటున ఒకరి పేరు బదులు మరో పేరు చెప్తున్నారు మనం హిందూ పేరే కదా అనుకున్నది మతిపోయిందా ఏంటి అవును బాబు మేము కూడా హిందూ గారిని దత్త తీసుకుని కోట్లాది ఆశని మీకు అప్పగిస్తారు అనుకున్నాం మరి కొత్త పరిణామం ఏమిటో అనంతరం దత్త తీసుకోవడం ఏమి ఇలా కుర్చీలో కూర్చోండి కుర్చీలో ప్రతిగృహ um. ప్రతిగృహ సార్ ఆ ర్యాగింగ్ సంఘటనలో మానసికంగా బలైపోయిన ఈ అనంతచారి మీరు దగ్గరికి తీసుకోవడం చాలా చాలా అభినందించదగ్గ విషయం నిజంగా ఇది చరిత్ర మా మీడియా తరఫున టేక్ ఏ స్మాల్ మీరు అభినందించాల్సింది పూలహారాలు వేయాల్సింది ఇదిగో ఈ వయసులో ఎంతో ఎంతో ఉజ్వల భవిష్యత్తు కోసం కలలు కంటున్న చిరంజీవి అనంతాచారి జీవితం కాలి పూడిదైపోయింది ఆనాడు నన్ను కూడా చూడ్డానికి ఇష్టపడిన సింధు చివరి చూపులతో అనంతాచారి భావి జీవితానికి పునాది వేసింది ఈనాడు ఇందు ఈ ఆస్తిపాస్తుల మీద తనకు ఆశ లేదు అనంతుని దత్తత తీసుకుని సింధు ఆత్మకి శాంతి ప్రసాదించమని కాళ్లు పట్టుకుని వేడుకుంది నిస్వార్థమైన త్యాగానికి నిర్వచనం చెప్పింది ఎంతటి త్యాగశీలికి మీరు కృతజ్ఞతలు ఎలా తెలుపుకుంటారు సార్ ఓహో ఎంత ఘనకారం చేసావు అంత పెద్ద మనసుతో ఆయన కోట్ల దాస్తికి వరసరాలను చేస్తానంటే తూ నా బొడ్డను తుమ్మేసావు ఏమిటంటే త్యాగం నువ్వేదో పెద్ద పుడుంగులాగా ఈ సంవత్సరం ప్రభుత్వం త్యాగ ఎవరు చేస్తుందట దాంట్లో త్యాగ భూషణ్ త్యాగ విభూషణ్ త్యాగ బొంద త్యాగశ్రీ దాంట్లో నీకు ఏదో ఏడుస్తుంది ఎక్కడిది ఆకాశవాణి ఆకాశంలోంచి కాదు నా కడుపు కడుపులోంచి మీ వాణి జూనియర్ అమ్మ అంత మంచి పని చేస్తే దండేసి మెచ్చుకోవాలి గాని ముసబుసలు ఏంటి నాన్న చక్కగా ప్రహ్లాదుడి కడుపులో ఉన్నప్పుడు లీలావతికి నారదులు గారు మంచి మాటలు చెప్పినట్టు నువ్వు చెప్పుకున్నా నేను చక్కగా అలాగే పుడతాను అలా పుట్టించు నాన్న あっあっ